వెంటనే రేవంత్ రెడ్డి గారు పార్లమెంటులో ఆ బిల్లు నైన్త్ షెడ్యూల్ లో చేర్చేంత వరకు తను పార్లమెంట్ లో పోరాటం చేసి మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు దీన్ని బిల్లును పాస్ చేసేంత వరకు కూడా ఎక్కడ వదిలిపెట్టకుండా ఆయన పోరాటం చేయాల్సిందిగా తెలియజేస్తూ, దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై శాతం ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఇలాంటి రక్షణ చట్టాలు వచ్చినప్పుడు ఒకరికి ఒకరుగా మద్దతుగా మనందరం నిలబడి మరి ఈ బిల్లు ముందుకు పోయేంత వరకు కూడా మనందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు తొంభై శాతం ఉన్నటువంటి ప్రజలు ఈ రోజు ఎక్కడ ఉన్నారంటే విద్యకు, వైద్యానికి, రాజకీయానికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళు ఈ సమాజంలో వెల్వేట్ కావాలంటే తప్పకుండా ఇలాంటి బిల్లులు మనకు అవసరం, ఈ రిజర్వేషన్లు మనకు తప్పకుండా అవసరం. కాబట్టి బీసీ సోదరులం అందరం కూడా, బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వివిధ పార్టీలలో ఉన్నప్పటికీ కూడా మనందరం కూడా ఇప్పుడు ఈ ఐక్య కార్యాచరణకు, ఈ ఐక్యంగా ఉండడానికి మనందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఇంకే పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎందుకు మనం ఐక్య కార్యాచరణకు రావాలంటే రేపు భవిష్యత్ తరాలకు, మన ముందు తరాలకు ఇది ఒక మన వెలుగునిచ్చేటటువంటి బిల్లు. ఎందుకంటే రేపు చదువుకున్నటువంటి విద్యార్థికి మరి రేపు ఉద్యోగం వచ్చే పరిస్థితి ఈ బిల్లు పాస్ అయితే, లేకపోతే ఉద్యోగం కాకుండా మన కుల వృత్తులలో మనం మగ్గిపోయే అవకాశం కూడా ఉంటది. కాబట్టి ఈ బిల్లు ఎందుకు పాస్ కావాలనేది కూడా మనందరం అర్థం చేసుకొని ఇది పార్లమెంట్ లో తప్పకుండా పోయేంత వరకు కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరం కూడా ఐక్య కార్యాచరణతోటి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు దీని మీద ముందుకు పోవాల్సిన బాధ్యత కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే విధంగా ఈ హాలియా పట్టణ కేంద్రంలో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి నాయకులు కూడా, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ బిల్లుకు ఆమోదం తెలుపుతున్నట్టుగా మీరు కూడా మీ వంతుగా మరి అసెంబ్లీలో కానీ పార్ల పార్లమెంట్ లో పార్లమెంట్ లో కూడా ఇక్కడి నుంచి మనకు ఉన్నారు కాబట్టి పార్లమెంట్ లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం రఘువీర్ రెడ్డి గారు కూడా పోరాటం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు ఆయన పోరాటం చేయాలంటే ఇప్పటిదాకా జానారెడ్డి గారికి బీసీలు అందరూ ఓట్లేసారు. మరి ఇప్పుడున్నటువంటి జైవీర్ రెడ్డి గారికి, రఘువీర్ రెడ్డి గారికి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నలభై నలభై రెండు శాతం మంది బీసీలు ఓట్లు వేయడం జరిగింది. ఒక్కసారి ఈ బీసీ బిల్లు కోసం మీరు కూడా పార్లమెంట్ లో, అసెంబ్లీలో మాట్లాడుతున్న బాధ్యత వీళ్ళందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం ఎంతసేపు రోడ్ల మీద ఉన్నా కానీ ఇది మాట్లాడాల్సింది, ఇది అమలు కావాల్సింది పార్లమెంటు, అసెంబ్లీ, ఈ రెండు వర్గాలు. ఇక్కడ ఉన్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే, మరి స్థానిక ఎంపీ అయినటువంటి జైవీర్ రెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు వెంటనే ఈ బిల్లు గురించి మరి పార్లమెంట్ లో మాట్లాడాల్సిన బాధ్యత రఘువీర్ రెడ్డి గారి మీద ఉంది, అసెంబ్లీలో మాట్లాడాల్సిన బాధ్యత జైవీర్ రెడ్డి గారి మీద ఉందని ఈ సందర్భంగా మేమందరం తెలియజేస్తున్నాం. మరి ఆ దిశగా వీళ్ళందరూ కూడా నడుస్తారని ఆశిద్దాం. ఎందుకంటే ఇప్పటిదాకా మనం అందరం ఓట్లు వేస్తే గెలిచినటువంటి వాళ్ళే కాబట్టి మనం కూడా మరి ఆశిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేస్తూ జై బీసీ.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. తెలంగాణ రాష్ట్రంలో చేపట్టినటువంటి బీసీ బిల్లు మద్దతుగా ధర్మ సమాజ్ పార్టీ బీసీ ఎస్సీ జేఏసీ పూర్తి మద్దతు తెలియజేస్తూ, మరి నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలందరూ కూడా ఐక్య కార్యాచరణకు వచ్చి మరి బంద్ చేపట్టినందుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ పార్లమెంట్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ బిల్లుని మరి ఆమోదించే విధంగా మరి ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే దాదాపుగా డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇప్పటి వరకు బీసీలకు మరి ఎలాంటి అవకాశాలు లేని పరిస్థితి. చదువుకున్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు లేవు, మరి రాజకీయం చేద్దామంటే రాజకీయ రంగాలలో ప్రవేశాలు లేవు, మరి ఇక్కడ ఉపాధి రంగంలో ఎలాంటి అవకాశాలు లేవు. కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు ఏదైతే ఉందో దాన్ని వెంటనే అమలు చేసే దిశగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అక్కడ బీజేపీ గవర్నమెంట్ కూడా మరి దీన్ని ఆమోదించే విధంగా ఉండాలి. లేకపోతే ఇలాంటి ధర్నాలు మరి ఎన్నో నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ జై భీమ్, జై భారత రాజ్యం.
ఫార్టీ టూ పర్సెంటేజ్ ఏదైతే రిజర్వేషన్ అమలు చేయాలని బంద్కు పిలుపునిచ్చారో ధర్మ సమాజ్ పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నారని తెలియజేస్తూ, ఇక్కడ అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నారు. ఒకటి గమనించుకోవాలి, ఇక్కడ పూజ మిత్రులారా అందరూ ఎక్కడ ఉన్నా అందరూ ఆలోచించుకోవాలి. అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాం, కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక అంటే ఒకటి సామెత, అన్ని మేము మద్దతు ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం. అక్కడ పోరాటం చేయాల్సింది ఎవరు? అక్కడ పోరాటం చేయాల్సింది ఇక్కడ నుంచి పంపుతున్న కాంగ్రెస్ గవర్నమెంట్, అక్కడ ఉన్న బీజేపీ గవర్నమెంట్. కాబట్టి పార్లమెంట్ లో మాట్లాడాలి, ఇక్కడ రోడ్ల మీద మనం మాట్లాడితే కాదు. వీళ్ళని కనుక మనం రేపు కనుక ఇక్కడ ఇక్కడ అక్కడ అసెంబ్లీలో మాట్లాడకపోతే వీళ్ళని మంట పెట్టాల్సిన అవసరం ఉంది. వెంటబడి మంట పెట్టాలి మనం. వెంటబడి మంట పెట్టకపోతే మాత్రం వీళ్ళు వినరు. రేపు రేపు ఈ నాయకులు ఏదో ఏం కాదు రేపు వాళ్ళు ఉద్యమాలు వస్తాయి పోతాయి అనుకుంటారు, కానీ రేపు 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 ఊర్లలోకి రానిచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఈ బీసీ రిజర్వేషన్ కనుక మీరు అమలు చేయకపోతే, ఫార్టీ పర్సెంట్ ఎక్కువ ఉన్నాం మేము, కానీ అమలు చేయకపోతే మీ వెంటబడి మంట పెట్టకపోతే రాబోయే కాలంలో చూడండి మీరు తస్మత్ జాగ్రత్త. ఈ పార్టీలందరికీ మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చి థర్టీ వన్ సిలో చేర్చండి. దానికి మాకు రాజ్యాంగ రక్షణ కల్పించండి దానికి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం.